బిగ్ బాస్ చరిత్రలోని నిఖిల్ పృథ్వీ విషయంలో ఇప్పటి వరకు జరిగిన ఒక అద్భుతం జరగబోతోంది. ఈరోజు నిఖిల్ పృథ్వీని సెలెక్ట్ చేసుకున్నాడు కదా! అయితే గేమ్ ఏంటో తెలుసా? ఫస్ట్ టైం మనం అందరం రకరకాల గేమ్స్ చూసాం కదా బిగ్ బాస్ టాస్క్లో. అయితే ఈరోజు కంటెండర్స్ అంటే పోటీదారులు ఒంటికి ఆయిల్ రాసుకోవాలట. రాసుకుని ఒక రోప్ మీద నడుస్తూ బ్యాలెన్స్ చేసుకుంటూ ఒక- ఆ టాస్క్ని పూర్తి చేయాలి. ఈ టాస్క్లో first Prerana and Gautam out, but Nikhil and Prithvi game కోసం నెక్స్ట్ లెవెల్ ఉంటదన్నమాట. నాకు తెలిసి ఈరోజు ఆ game highlight of Bigg Boss season eight అంటే పృథ్వీ అండ్ నిఖిల్ ఎలా ఆడారంటే అసలు ఒక చిన్న వెంట్రుక వాసితో పృథ్వీ అవుట్ అయ్యాడు. నిఖిల్ నిఖిల్ పృథ్వీ అంత గొప్పగా ఆడారనమాట. అసలు వీళ్ళిద్దరిలో ఎవరిని సెలెక్ట్ చేయాలని చెప్పేసి వితికా పున్నుకి కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది. అంత నెక్స్ట్ లెవెల్ గేమ్ ఆడారు ఇద్దరు. అసలు సూపర్ డూపర్ ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు వీళ్ళిద్దరిది కనుక. అంటే real ticket to finale game ఎలా ఉంటుంది, రియల్ ఫిజికల్ యాక్టివిటీ ఎలా ఉంటుందని తెలుస్తుంది. కాకపోతే ఫిజికల్ ఇక్కడ పృథ్వీకి బ్లాక్ బ్యాడ్జ్ రావడం జరిగింది. నిఖిల్ కంటెండర్ అయ్యాడు.